వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మౌనికా చౌదరి గారు, ఉండేది గుంటూరులో ఉంటారండి. ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1999లో జన్మించారు. 5వ నెల 3వ తారీఖు జన్మించారు. ఈ అమ్మాయి ఎత్తు వచ్చేసి 5.3. చదువు వచ్చేసి బీటెక్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయిందండి. వీళ్ళ నాన్నగారు బిజినెస్ చేస్తారు. ఒకతే పాప అండి. వీళ్ళు కూడా ఇల్లరికం కోరుకుంటున్నారు. అండ్ వీళ్ళ ఫస్ట్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే చౌదరీలు కానీ రెడ్డిస్లు ఎవరైనా ఉన్నా వీళ్ళు ఇల్లరికం సంబంధం కోరుకుంటున్నారండి. So single daughter, well settled family, father business man కాబట్టి ఎవరైనా ఇల్లరికం వెళ్ళాలనుకునే వారికి ఇది సూటబుల్ మ్యాచ్. సో ఇంకొక విషయం అండి, మనకు చాలామంది కస్టమర్స్ కాల్స్ చేసేటప్పుడు ఇల్లరికం సంబంధాలు కదా అని చెప్పేసి ప్రతి వాడు చేయొద్దు దయచేసి. ఇలా అంటున్నారు ప్రతి వాడు అని అంటున్నారు అని అనుకోకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇదే చెప్తుంటారు, ఏమని, మేము ఇల్లరికం వెళ్తామని మౌనిక చౌదరి ప్రొఫైల్కి అంటారు. కానీ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి కూడా వినాలి, వాళ్ళ పేరెంట్స్కి కూడా మీరు నచ్చాలి. ఇల్లరికం ప్రతి వాడిని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టారండి కోట్ల ఆస్తున్నప్పుడు. సో మీకు ఎంతో కొంత ఉండాలి, మీరు చదువు ఉండాలి, మీ బ్యాక్గ్రౌండ్ కూడా వీళ్ళకు కనీసం దగ్గర పట్ల ఉండాలి. మరి ఉన్నా కూడా చేసుకోరు కదా. సో మరి పూర్ ఉన్నా కూడా వీళ్ళు ఇష్టపడకపోవచ్చు, కల్చర్లు వేరు వేరు ఉంటాయి, అదొకటి. రెండోది ఏంటంటే, నా ఏజ్ ఇంత ఉంది నేను పోతా అంటే, అమ్మాయికి 23 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక 40 సంవత్సరాలు చేసుకోరు. ఇల్లరికం గతి లేకుండా అయితే ఎవరు ఉండరు. ఇల్లరికమే కదా, ఎవరు వెళ్తారు, మేము వెళ్తామని చాలామంది చాలా చీప్గా అడుగుతున్నారు. 23 ఇయర్స్ అమ్మాయిని కూడా మేము 40+ వెళ్ళి చేసుకుంటాం అంటున్నారు. అలాంటి వాళ్ళకి నేను వార్నింగ్ ఇస్తున్నానండి. వీలైతే మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అంతే తప్ప మేము వెళ్తామని మా వాల్యుబుల్ టైం వేస్ట్ చేయకండి. మీరు అలా ఫోన్ చేసి టైం పాస్ చేస్తూ ఉన్నప్పుడు మాకు చాలా ఇంపార్టెంట్ కాల్స్ వస్తూ ఉంటాయి. చాలామందికి పెళ్ళిళ్ళు కావాలి కాబట్టి మ్యారేజ్ బ్యూరోకి చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. సో మీలాంటి టైం వేస్ట్ కాల్స్ వల్ల మా విలువైన సమయం అనేది వృధా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీలైతే మీరు మాకు కాల్ చేయండి. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి పేరు కార్తీక్ రెడ్డి గారు, 1990లో జన్మించారు. 2వ నెల 4వ తారీఖు. కార్తీక్ రెడ్డి 5.8 అండి హైట్ వచ్చేసి. సాఫ్ట్వేర్ ఇంజనీరు జాబ్ చేస్తున్నారు హైదరాబాద్లో. ఈ అబ్బాయికి శాలరీ వచ్చేసి 1,50,000 పర్ మంత్. సో ఇద్దరు అన్నదమ్ముళ్ళు, పెళ్ళిళ్ళు అయిపోయండి. ఉండేది హైదరాబాద్లో.
సో హైట్ వచ్చేసి 5.8 అండి. వీళ్ళకు ఉండేది 5 కోట్ల ఆస్తి ఉంది, 5 CR ఆస్తి ఉందండి. ప్రాపర్టీ 5 CR ఉంది. ఇద్దరు అన్నదమ్ములు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి. ఆడపిల్లలు లేరు. మీలో ఎవరైనా రెడ్డీస్లో ఉండి అమ్మాయి డిగ్రీ కానీ బీటెక్ కానీ చదువుకొని ఉంటే ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ మీరు మ్యాచ్ అయితే లోకల్ హైదరాబాద్లోనైనా తెలంగాణలో ఎక్కడైనా ఉన్నా కూడా వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు మీ ప్రొఫైల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఇది కొంచెం అర్జెంట్ ప్రొఫైల్ అండి. ఎవరైనా ఉంటే మీ బయోడేటా కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి మీ బయోడేటా, మీ పూర్తి బయోడేటా ఫోటో పెట్టిన తర్వాత ఈ ప్రొఫైల్ అవైలబుల్లో ఉంటేనే మేము ఇస్తాము. అవైలబుల్లో లేకపోతే మీరు రిజిస్టర్ చేసుకోవాలి కంపల్సరీ. కొన్ని ప్రొఫైల్స్ అయితే నేను రిజిస్టర్ చేసుకోకుండా ఇవ్వనండి. మీకు సూట్ అయితే కంపల్సరీ ఫీజు కట్టాలి. నేను ఫ్రీ సర్వీస్ అయితే ఇవ్వడం లేదు. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.